Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి మేకకాళ్ళ పులుసు. మేకకాళ్ళ పులుసుని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా కుదురుతుంది. ఫస్ట్ టైం వంట చేసేవారు, బ్యాచిలర్ సైతం ఈ మేకకాళ్ళ పులుసుని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. తీసుకున్న క్వాంటిటీకి ఇంగ్రీడియంట్స్ ఎంత వేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించానండి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ మేకకాళ్ళ పులుసుని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఈ కర్రీ రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ సిక్స్ లెగ్స్ తీసుకున్నానండి. మార్కెట్ నుండి తీసుకొచ్చిన ఈ లెగ్స్ని సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడిగి ఇలా బౌల్లోకి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, లెగ్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, బాగా పండిన ఒక మూడు టమాటాలు, అలాగే ఒక మూడు పచ్చిమిర్చిని తీసుకోవాలి అండి. ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడవుగా తరిగి పెట్టుకోవాలి. అలాగే టమాటాని కూడా సన్నగా పొడవుగా తరిగి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ వీటిని కట్ చేసుకొని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక పెద్ద కుక్కర్ పెట్టుకోవాలి. కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. సిక్స్ టీ స్పూన్ వరకే ఆయిల్ పోసాను. ఆయిల్ వేడిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. రెండు అంగుళాల చెక్క, ఒక ఇలాచీ, మూడు లవంగాలు, నాలుగైదు మిరియాలు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి బాగా పడుతుంది. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్లోకి వచ్చాయి. ఈ విధంగా వచ్చేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడన్ని పుదీనా ఆకులు వేసుకోవాలి. పుదీనా ఆకుల్ని ఎక్కువగా వేయకూడదండి, ఇలా కొన్ని వేసుకుంటే సరిపోతుంది. పుదీనా ఆకుల్ని కూడా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇందులో ముప్పావు టీ స్పూన్ వరకు పసుపు వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ముందుగా కడిగి పెట్టిన మేకకాళ్ళని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్లో ఈ మేకకాళ్ళని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగైతే మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవరు అలాగే ఉల్లిపాయ ఫ్లేవర్ అంతా కూడా మేకకాళ్ళకి బాగా పడుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి కలిపిన తర్వాత కుక్కర్పై మూతని మామూలుగా పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల పాటు ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా తరిగి పెట్టిన టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఇందులోనే చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం ద్వారా టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. టమాటా ముక్కలు సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోండి. కుక్కర్పై మూతని మామూలుగా పెట్టుకొని టమాటాని ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, టమాటా ముక్కలు సాఫ్ట్గా ఉడికాయి. ఇప్పుడు ఇందులో ఇక్కడ నేను చూపించిన స్పూన్తో ఒకటి బావు స్పూన్ వరకు కారం వేశాను. నీచు కూరలలో కొంచెం కారం మసాలాలు ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటాయండి. మీరు ఒకవేళ చిన్న స్పూన్తో వేసినట్లయితే రెండు స్పూన్ల వరకు కారం వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్పై మూతని మామూలుగా పెట్టుకొని కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కారం మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా నీళ్లు పోయాలి. ఇందులో నీళ్ళని ఎక్కువగానే పోయాలండి. మనకి మేకకాళ్ళ పులుసు అంటున్నాం కాబట్టి గ్రేవీ కొంచెం ఎక్కువగా ఉండడం కోసం నీళ్ళని కొన్ని ఎక్కువగానే పోయండి. ఈ విధంగా ఒక రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కుక్కర్పై మూత పెట్టుకొని ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నాలుగేమో స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మొత్తం ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్పై మూతని మెల్లగా తీసుకోవాలి. ఇలా మూత తీసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ముక్క సాఫ్ట్గా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మసాలాలు వేసుకోవాలి. ఒక్క స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోండి. అలాగే ఒక్క స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసిన తర్వాత కుక్కర్పై మూతను మామూలుగా పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత గ్రేవీ ఇంకాస్త తిక్కుగా అయిపోయి ఆయిల్ పైకి వచ్చేస్తుంది. అలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాల పాటు అలాగే ఉడికించుకోండి. ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ కుక్కర్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ కర్రీనంతా కూడా బాగా కలిపి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, చూస్తుంటేనే నోరూరించే కమ్మని మేకకాళ్ళ పులుసు అయితే రెడీ అయిపోయింది. ముక్క సాఫ్ట్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ట్రై చేసినట్లయితే ఎవరికైనా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇది రోటీలోకి, అన్నంలోకి, చపాతీ, పూరి ఎందులోకైనా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ మేకకాళ్ళ పులుసు బగారా రైస్ కాంబినేషన్ అయితే అద్రిపోతుందండి.
మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ మేకకాళ్ళ పులుసుని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. మంచి కలర్ఫుల్గా, ముక్క సాఫ్ట్గా, చిక్కని ఎక్కువ గ్రేవీతో కర్రీ ఎంత సులువుగా రెడీ చేసుకున్నామో చూసారు కదా. సింపుల్ అండ్ టేస్టీ ఈ మేకకాళ్ళ పులుసు మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీ రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.